ప్రజానాట్య మండలి సిఐటి ఆధ్వర్యంలో ప్రతి సంక్రాంతికి ప్రతి సంక్రాంతికి ఏదో ఒక గ్రామంలో ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు దాదా దాదా దాదాపుగా ఎనిమిది సంవత్సరాల నుంచి సిఐటియు ప్రజానాట్య ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో నిర్వహిస్తున్నాం. పోయిన సంవత్సరం వచ్చి డోన్ పట్టణంలో, తర్వాత కోట్లవారిపల్లిలో నిర్మి నిర్వహించాం. ఈ సంవత్సరం మన ప్యాపిలి మండలం జలదుర్గ గ్రామంలో నిర్వహించడం జరిగింది. అయితే ఇలాగనే మహిళల చైతన్యం కోసం, మహిళల ఆదరణ కోసం వాళ్ళు ముందుకు రావాలి, వాళ్ళు ఎదగాలనే ఉద్దేశం మీదనే ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. కాబట్టి అందరూ నిదానంగా ముగ్గులు వేసుకొని మన గ్రామానికి ఏ ఎలాంటి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఏం జరగకుండా న్యాయ నిర్ణేతలుగా మంచి చదువుకున్న వారిని ఇక్కడ తీసుకొని వచ్చాం. వారు వారే ముగ్గులు సెలెక్ట్ చేస్తారు. కాబట్టి ఈ ముగ్గుల్లో మహిళలంతా ముందుకొచ్చి పాల్గొని చైతన్యం కావాలని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇలాగనే ప్రతి గ్రామంలో కొనసాగుతూ ఉంటాయి. అందులో భాగంగా ఈ సంవత్సరం వేస్తున్నాం. కాబట్టి మహిళల అధిక సంఖ్యలో పాల్గొన్నందుకు బాగా హ్యాపీగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.
సంక్రాంతి సంబరాల సందర్భంగా మన జలదుర్గ గ్రామంలో మహిళల కోసం ముగ్గుల పోటీలు నిర్వహించుతున్నాము. చాలా మంది పాల్గొన్నారు. వీళ్ళంతా సంతోషంగా పాల్గొన్న తర్వాత మాకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. రాను రాను ఇలాగే ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ పోదామని మేము అనుకుంటున్నాము.
జలదుర్గ గ్రామంలో ఈరోజు సంక్రాంతి సందర్భంగా మన రాష్ట్ర పిలుపులో భాగంగా అన్ని సెంటర్లో కూడా మహిళలకు ఉత్సాహపరచంగా వాళ్ళకి మంచిగా తోడు కావాలని, మంచిగా వాళ్ళు అభివృద్ధి చెందాలని, తర్వాత వాళ్ళ ధైర్యం మనోధైర్యం కూడా కావాలని వాళ్ళకి ఉత్సాహంగా పరచడానికే ఈరోజు మనం కావాలని మేము ఇంతకుముందు టౌన్లో పెట్టేవాళ్ళము ఈ ప్రోగ్రాము. పల్లెల్లో కూడా ఏర్పాటు చేసి పల్లెల్లో ఉన్న వాళ్ళకి మహిళలకి ఉత్సాహపరచడానికి ఈరోజు జలదుర్గ గ్రామం మేము ఎన్నుకున్నాము. ఈరోజు ఆ సందర్భంగానే ఈరోజు ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ముగ్గుల పోటీలో కూడా గెలిచిన మహిళలకి ప్రైజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నా పేరు చిన్న రెహమాన్, సిఐటి ప్యాపిలి మండల సెక్రటరీ.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో సత్తెమ్మ వాకిట్లో గొబ్బెమ్మలో, ఆ వీధిలో ఈ వీధిలో పండగ శోభ వచ్చేసింది ప్రతి ఇంటిలో. తెల్ల తెల్లారగట్ల కురిసింది మంచు, కల్లారా చూసి పల్లె ఆనందించు, అల్లో నేరల్లో అంటూ రాగం వినిపించు, డోలు సన్నాయి మేళం ఇంకా పెంచు, రంగు రంగుల ముగ్గులు వేసే ఇంటి ముందర, లంగా ఓణీలో సింగారాల సందడి చూడరా, నింగి నేలమ్మ ఎప్పుడు చూడని ఆనందాలురా, పొంగి పొరలేటి సిరుల సిరులే సిక్కురాకిరా.
పల్లె మురిసిందిరా మల్లె విరిసిందిరా, తల్లి గోదావరే వెల్లువైనాదిరా. బండ్లు కదిలాయిరా, ఇల్లు నిండాయిరా, ఊరు సంక్రాంతికై ఎదురు చూస్తుందిరా.
ఆడుకున్న పిల్లలొచ్చే వేడుకేదిరా. అనుబంధాలు కలిపే అందమైన వేదికేదిరా.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో సత్తెమ్మ వాకిట్లో గొబ్బెమ్మలో, ఎన్ని కేరింతలో గుత్తవారింటిలో, పండగ మొత్తం ఈడే అడ్డ గూడూరులో.
చలిమంటలు ఊగే జడగంటలు, హరిదాసులు పాల దరహాసాలు, ఇల్లే చేరే రైతు ధనరాసులు, ముస్తాబయ్యే పశు పక్షాదులు.
మేడ మీదెక్కి ఆడేటి పసిపోరలు, పోటీ పడి ఎగరవేసే గాలి పటములు, కొత్త అల్లుళ్ళకే కొసరి మర్యాదలు, కోలాహలమే ప్రతి ఇంట పది రోజులు. భోగి మంటల్లోన పాతవన్నీ వేసి భోగ భాగ్యాలకే స్వాగతం పలుకుతూ, పట్టు వస్త్రాలతో గట్టి పూజలు చేసి నడిచే సోమయ్య తాతకు ప్రణమిల్లుతూ.
నిండు సంబరాలే మోసుకొచ్చే పండగేదిరా. కొండ కోన మొత్తం రాగమెత్తే సందడేదిరా. రామ ఉయ్యాలో శ్రీరామ ఉయ్యాలో, రామ చిలకల ఆట పాట సంబరాలో, కోడి పందాలు కొత్త కోడళ్ళద్దాలు, పిల్ల జల్ల అమ్మ పాప ఆడి పాడాలో.
చుట్టూ గ్రామంలో చుట్టపక్కలో చుట్టూ చేరి పట్టరాని నవ్వులు రువ్వాలో, ఏటి గట్టుల్లో తోటి దోస్తుల ముచ్చట్లో సెలయేరై దూకే తుంటరి మనసే పండుగ సెలవుల్లో.
ఊరే ఇడిసి చదువు కొలువులు అంటూ దూరం ఉండే తన పసి పిల్లలు గుంపుల కొద్దీ ఇప్పుడే కనబడుతుంటే అంబరమంటే ఊరు ఆనందాలు.
గుడు బసవన్న అడుగేస్తే శుభ సూచకం, బొమ్మల కొలువుతో నేల బహు సుందరం. విజయ శంకాల పెదనాన్న పేరే వింటే విందు వినోదమే ఊరి పెద్దమ్మంటే. దక్షిణాన్నే విడి ఉత్తరాన చేరి సూర్య భగవానుడే మకర ముఖమాయగా. పిండి వంటలు నిన్న కనుమ విందియాల మూడు రోజుల్లో మళ్ళీ ఊరు చిగురించెరా.
జ్ఞాపకాలు గుండెలోన దాచుకుంటదిరా. వచ్చే ఏడు మళ్ళీ పండుగ కోసం వేచి ఉంటదిరా.
రంగుల పుట్టిల్లు తెలుగులో ఇల్లు ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరిగిడి కట్టి సుక్కల వరసలు పెట్టి చక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో ఇల్లు ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాల దొరవీర మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాన వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెను పెనవేశావు.
తెలతెలవారుతుంటే రాజేసే భోగి మంట, కొత్త అల్లుళ్ళతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి, సంతోషాలకే శ్రీకారం చుట్టి, తరలి తరలి వచ్చెనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ పరువాల గోదావరి పారేనమ్మ. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు పచ్చని పొదరిల్లు పైరుల పల్లెలన్నీ విలసిల్లు, మంచు పూల జల్లు, పరిమళాలు జల్లు, వేలాది పూల సంక్రాంతిని జల్లు. ఏరువాక ఎదల మీద పంటలు చేసి, సంచార జాతికింత దానం చేసి, గోమాత భూమాతల పూజలు చేసి, హరిదాసుల కీర్తనలు గానం చేసి.
నల్లని నువ్వులేమో పెద్దలకు తర్పణము, బొమ్మల కొలువులోన కొలువు తీరే పసితనము.
గొబ్బియ్యల్లో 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 గొబ్బిల్లో మాణిక్యాల ముగ్గులు వేసి మల్లె పూల గొబ్బిల్లో, నవరత్నాల ముగ్గులు వేసి మొగలి పూల గొబ్బిల్లో, ధాన్యపురాసుల ముగ్గులు వేసి సంపెంగల గొబ్బిల్లో. తూర్పు కొండల్లోన మేల్కొన్న సూర్యుడే మకరంలో పాదం మోపే శుభ గడియల్లోన, హరివిల్లు రంగుల్లో ముత్యాల ముగ్గుల్లో ముస్తాబై ముంగిళ్ళన్నీ మురిసేనిలా. ఈ సంక్రాంతి వేళ సంతోషాల హేళ ప్రతి గుండెల్లో పొంగి ఉరకేసినే. ఆ ఊరు ఈ వాడ ఏ తేడా లేకుండా మా పల్లెల్లో ఉల్లాసం తోరణమయ్యేనే. గొబ్బియ్యల్లో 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 గొబ్బిల్లో మాణిక్యాల ముగ్గులు వేసి మల్లె పూల గొబ్బిల్లో, నవరత్నాల ముగ్గులు వేసి మొగలి పూల గొబ్బిల్లో, ధాన్యపురాసుల ముగ్గులు వేసి సంపెంగల గొబ్బిల్లో. హరిదాసుల భజనల్లో బసవన్నల ఆటల్లో ఎన్నెన్ని సందల్లో కనువిందులో, ఆ పొంగలి పొంగుల్లో మైమరిచే మధురిమలో మనసంతా తేలేను మేఘాలలో, ధాన్యపు సిరితో మురిసేను రైతన్నలు, బావా మరదల్ల సరదా సయ్యాటలు, ప్రతి ఇంట నవకాంతులతో సాగే సాగే సంక్రాంతి.
అత్తలేని కోడలు తమురాలు ఓలమ్మా, కోడలేని ఎంత గుణవంతురాలు. ఆహు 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 ఆహు. కోడల కోడల కొడుకు పిల్లవా ఓయమ్మా, పచ్చి పాలలోన మీగడేదమ్మా, వేడి పాల మీది వెన్న ఏదమ్మా. ఆహు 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 ఆహు. చిన్నారుల నవ్వుల్లో చిందాడే వెలుగుల్లో కురిసేను దీవెనలే భోగి పళ్ళు. కొలువైన బొమ్మలతో పతంగుల హంగులతో వైభోగపు చిరునామా మా పల్లెలు. పందేల రాయుళ్ళ ఆర్భాటాలతో పరకేనీల అందాల ఆహ్లాదాలతో కట్టాలే పల్లెల్లోన వాలి వాలి సంక్రాంతి. గొబ్బియ్యల్లో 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 గొబ్బిల్లో మాణిక్యాల ముగ్గులు వేసి మల్లె పూల గొబ్బిల్లో, నవరత్నాల ముగ్గులు వేసి మొగలి పూల గొబ్బిల్లో, ధాన్యపు రాసుల ముగ్గులు వేసి సంపెంగల గొబ్బిల్లో. గొబ్బియ్యల్లో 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 గొబ్బిల్లో మాణిక్యాల ముగ్గులు వేసి మల్లె పూల గొబ్బిల్లో, నవరత్నాల ముగ్గులు వేసి మొగలి పూల గొబ్బిల్లో, ధాన్యపు రాసుల ముగ్గులు వేసి సంపెంగల గొబ్బిల్లో. తూర్పు కొండల్లోన మేల్కొన్న సూర్యుడే మకరంలో పాదం మోపి శుభ గడియల్లోన, హరివిల్లు రంగుల్లో ముత్యాల ముగ్గుల్లో ముస్తాబై ముంగిళ్ళన్నీ మురిసేనిలా. ఈ సంక్రాంతి వేళ సంతోషాల హేళ ప్రతి గుండెల్లో.
మూడు బహుమతులు ఉంటాయి. మిగతా ముగ్గులు పోటీలో పాల్గొన్న వారందరికీ ప్రతి ఒక్కరికి బహుమతి ఉంటుంది. కాబట్టి మూడు ప్రైజులు ఈసారి ఎండితో కూడుకున్నట్టు పెట్టాం. మొదటి ప్రైజు ఎండే, రెండో ప్రైజు ఎండే, మూడో ప్రైజు కూడా ఎండే పెట్టాం. కాబట్టి మహిళలు చైతన్యంగా ముందుకొచ్చి ముగ్గుల్లో పాల్గొని ముగ్గులు వేయడానికి ప్రతి సంవత్సరం ముందుకు రావాలని చెప్పే ఉద్దేశంతోనే మేము ప్రతి సంవత్సరం ప్రజానాట్య మండలి సిఐటి ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీలు పెడతానే ఉన్నాం.
పెట్టినప్పుడల్లా ఒక గ్రామంలో ఒక రెండు సార్లు మూడు సార్లు గ్రామాల ఆదరణను బట్టి పెడతానే ఉంటాం. కాబట్టి మీరందరూ మన జలదుర్గ గ్రామంలో మంచిగా హుషారుగా ముగ్గులు వేయడానికి ముందుకు వచ్చినందుకు మీ అందరికీ ప్రజానాట్య మండలి సిఐటి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ ముగ్గుల్ని మీరు మేము ఇచ్చిన సమయానికి పూర్తి చేయాలని చెప్పి మళ్ళా మరొక్కసారి మనం చేస్తున్నాం. దయచేసి పిల్లలు ఎవరు లోపలికి రావద్దండి.
ముగ్గు దగ్గర వచ్చి.
ఇద్దరు తప్ప మూడో వ్యక్తి మాత్రం ఉండకూడదు. దయచేసి బాబు మీరు సైడ్ ఉండాలమ్మా, తిరగొద్దండి. ఎందుకంటే కష్టపడి వాళ్ళు వేసుకుంటున్నారు. చిన్న మనం ఒక మూట దొక్కినా కానీ వాళ్ళ ప్రాణం గుల్లుకుంటా.
ముత్యాల వేసిన ముగ్గులలో, మురిపాల గొబ్బియలో, రత్నాలు పూసిన ముగ్గులలో, రాజులు గొబ్బియలో, బంగారు గీతల ముగ్గులలో, భాగ్యాల గొబ్బియలో, చక్కని చక్కల ముగ్గులలో, చిత్రాల గొబ్బియలో. వచ్చిందమ్మా మకర సంక్రాంతి, పల్లె పల్లె సంతోషాలే. తెచ్చిందమ్మా సిరుల సంక్రాంతి, పచ్చనైన సౌభాగ్యాలే. విరిసే ముద్దల బంతి, మురిసే చిరు చేమంతి, మెరిసే హేమంతమే. చలిలో పగలు రేయి, చిలికే వెచ్చని హాయి, జగమే ఆనందమే. పల్లె పైరులు ఆ కొండ కోనలు మంచు బయటను సవరించగా, పిల్లగాలుల గుండెల్లో వీణలు కొత్త పాటలు పలికించగా, పొద్దున్నే విచ్చిన పువ్వంతులే విదేటి గొబ్బియలో, ముద్దైన పచ్చని చెంపులే అద్దెటి గొబ్బియలో, గుమ్మడి పువ్వుల అందాలతో గుమ్మల గొబ్బియలో, గుమ్మల నవ్వుల కవితలై గొబ్బియలో. కమ్మని హరిదాసు పాట, కొమ్ముల బసవన్న ఆట, ఆ కోడి పందాలు జోడెత్తు పరుగులు సంక్రాంతి శోభంట, బొమ్మలతో కొలువంట, కమ్మని గీతుల వంట, గాలిపటాలల్లే ఆనింగి దాటేను కన్నెల అంట.
భోగి మంటల కాంతులలోన కష్టాలన్నీ మండేనులే. పాడి పంటలు ప్రతి ఇంటిలోన నింపే సౌఖ్యములే. కనుమ పూట రైతు కంట మెరిసే ముత్యాలే. ఊరు వాడ ఇంటింట సాగే ఉత్సాహాల కేరింతలే. పండగంటే పది మంది కలిసి చిందించేటి చిరునవ్వులే. కళ్ళకి చల్లిన వాకిళ్ళలో చిరునవ్వు గొబ్బియలో, కళ్ళలోని తినలో పిల్లలో సిల్చు గొబ్బియలో, కన్నెల గాజుల సందళ్ళలో తెలుగంటి గొబ్బియలో, సన్నని జాజుల పందిళ్ళలో తెలుగింటి గొబ్బియలో. వాకిట ముగ్గులు పెట్టి మామిడి ఆకులు కట్టి కోలాటమాడి సంక్రాంతి లక్ష్మికి స్వాగతం ఇవ్వాలా. ఇంటికి అల్లుణ్ణి తెచ్చి గొప్పగా మర్యాదలిచ్చి ఇంటిల్లిపాది సందడి చేసే వేడుక ఇవ్వాలా. పట్టు పావడ కట్టిన కన్నెలో లక్ష్మీదేవి అవతారమే. పిల్ల పాపల అల్లరి నిండే ఇల్లే ఆలయమే. పెద్దలంతా పిల్లలయ్యే పెద్ద సంబరమే.
గొబ్బియ్యల్లో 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 గొబ్బిల్లో మాణిక్యాల ముగ్గులు వేసి మల్లె పూల గొబ్బిల్లో, నవరత్నాల ముగ్గులు వేసి మొగలి పూల గొబ్బిల్లో, ధాన్యపురాసుల ముగ్గులు వేసి సంపెంగల గొబ్బిల్లో. తూర్పు కొండల్లోన మేల్కొన్న సూర్యుడే మకరంలో పాదం మోపే శుభ గడియల్లోన, హరివిల్లు రంగుల్లో ముత్యాల ముగ్గుల్లో ముస్తాబై ముంగిళ్ళన్నీ మురిసేనిలా. ఈ సంక్రాంతి వేళ సంతోషాల హేళ ప్రతి గుండెల్లో పొంగి ఉరకేసినే. ఆ ఊరు ఈ వాడ ఏ తేడా లేకుండా మా పల్లెల్లో ఉల్లాసం తోరణమయ్యేనే. గొబ్బియ్యల్లో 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 గొబ్బిల్లో మాణిక్యాల ముగ్గులు వేసి మల్లె పూల గొబ్బిల్లో, నవరత్నాల
ముగ్గులు వేసి మొగలి పూల గొబ్బిల్లో, ధాన్యపు రాసుల ముగ్గులు వేసి సంపెంగల గొబ్బిల్లో. హరిదాసుల భజనల్లో, బసవన్నల ఆటల్లో, ఎన్నెన్ని సందల్లో కను విందులో. ఆ పొంగలి పొంగుల్లో, మైమరిచే మధురిమలో, మనసంతా తేలేను మేఘాలలో, ధాన్యపు సిరితో మురిసేను రైతన్నలు, బావా మరదల్ల సరదా సయ్యాటలు, ప్రతి ఇంటా నవకాంతులతో సాగే సాగే సంక్రాంతి. అత్తలేని కోడలు తమురాలు ఓలమ్మా, కోడలేని ఎంత గుణవంతురాలు. ఆహు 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 ఆహు. కోడల కోడల కొడుకు పిల్లవా ఓయమ్మా, పచ్చి పాలలో మీగడేదమ్మా, వేడి పాల మీది వెన్న ఏదమ్మా. ఆహు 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 ఆహు. చిన్నారుల నవ్వుల్లో, చిందాడే వెలుగుల్లో, కురిసేను దీవెనలే భోగి పళ్ళు. కొలువైన బొమ్మలతో, పతంగుల హంగులతో, వైభోగపు చిరునామా మా పల్లెలు. పందేల రాయుళ్ళ ఆర్భాటాలతో, పరకేరీల అందాల ఆహ్లాదాలతో, పట్టాలే పల్లెల్లోన వాలే వాలే సంక్రాంతి. గొబ్బియ్యల్లో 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 గొబ్బిల్లో, మాణిక్యాల ముగ్గులు వేసి మల్లె పూల గొబ్బిల్లో, నవరత్నాల ముగ్గులు వేసి మొగలి పూల గొబ్బిల్లో, ధాన్యపు రాసుల ముగ్గులు వేసి సంపెంగల గొబ్బిల్లో. గొబ్బియ్యల్లో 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 గొబ్బిల్లో, మాణిక్యాల ముగ్గులు వేసి మల్లె పూల గొబ్బిల్లో, నవరత్నాల ముగ్గులు వేసి మొగలి పూల గొబ్బిల్లో, ధాన్యపు రాసుల ముగ్గులు వేసి సంపెంగల గొబ్బిల్లో. తూర్పు కొండల్లోన మేల్కొన్న సూర్యుడే మకరంలో పాదం మోపే శుభ గడియల్లోన, హరివిల్లు రంగుల్లో ముత్యాల ముగ్గుల్లో ముస్తాబై ముంగిళ్ళన్నీ మురిసేనిలా. ఈ సంక్రాంతి వేళ సంతోషాల హేళ ప్రతి గుండెల్లో.
పదహారు ముగ్గులు వేసాము. ఒక ముగ్గుకు వచ్చి ఇద్దరు లెక్కన ముప్పై రెండు మంది ముగ్గులో పోటీలో పాల్గొన్నాం. మన ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ప్రకటన చేస్తున్నాం. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి, థర్డ్ ప్రైజ్ వచ్చేసి కింద నుంచి పైకి పోదాం. థర్డ్ ప్రైజ్ వచ్చేసి సాయి దుర్గా, ఒకటో నంబర్. చప్పట్లు కొట్టండి, సాయి దుర్గా. మూడో ప్రైజు మూడో prize Sai Durga, serial number one. రెండో ప్రైజు రెండో ప్రైజ్ వచ్చేసి సీరియల్ నెంబర్ వచ్చి ఎనిమిది, పేరు వచ్చి గాయత్రి. సీరియల్ నెంబర్ వచ్చి రెండో ప్రైజ్ గాయత్రి, సీరియల్ నెంబర్ వచ్చి ఎనిమిది, పేరు వచ్చి గాయత్రి, ఎనిమిదో నెంబర్ సీరియల్ నెంబర్. మిగిలింది ఫస్ట్ ప్రైజు. మూడోది అయిపోయింది, రెండోది అయిపోయింది, మొదటి ప్రైజు మిగిలింది. ఆ మొదటి ప్రైజ్ని కానీ మీ అందరి సమక్షంలో ప్రకటన చేస్తున్నా. సీను, ప్రైజులు ఎక్కడ ఉన్నాయో కొంచెం అందుబాటులో తీసుకొచ్చి పెట్టు. ప్రైజులు ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా మా డ్యాన్స్ చూడాలి మీరు. ఒక మీ ప్రైజులు తీసుకుని ఇంటికి వెళ్తే బాగుండదు. చక్కని పాటకు మన గ్రామ అమ్మాయిలు మంచి డ్యాన్స్ వేస్తారు, ఖచ్చితంగా డ్యాన్స్ చూడాలి. ఆ డ్యాన్స్ వేసిన అమ్మాయిని మీరంతా ప్రోత్సహించాలి, ఎంకరేజ్ చేయాలి. మా డ్యాన్స్ చూడండి, మీరు పోతే మేము ఒప్పుకోము. కాబట్టి మొట్టమొదటి ప్రైజ్ వచ్చేసి సీరియల్ నెంబర్ ఏడు, పేరు శ్రావణి. సీరియల్ నెంబర్ ఏడు, పేరు శ్రావణి, మొదటి ప్రైజు. మొదటి ప్రైజు శ్రావణి, రెండో ప్రైజు గాయత్రి, మూడో ప్రైజు సాయి దుర్గ. ఇది మన ఈరోజు జరిగిన ముగ్గురు పోటీలు. మిగతా వాళ్ళందరికీ కానీ బహుమతులు ఉన్నాయి, పోవద్దండి. మీకు అందరు పేర్లు చెప్తాం, పేర్లతో పాటు వచ్చి బహుమతులు తీసుకోవాలి. చూడండి, అమ్మాయిని ఎంకరేజ్ చేయండి. అమ్మాయిని ప్రపంచానికి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు పరిచయం చేయాలని చెప్పి మనం చేస్తున్నాం. ఈ మూడో ప్రైజ్ని మన యూట్యూబ్ ఛానల్ మస్తాన్ గారు, యూట్యూబ్ ఛానల్ మన మస్తాన్ గారి చేతుల మీదుగా అందించాలని చెప్పి
కొంచెం విడిది ఇది.
మస్తాన్ మస్తాన్ గారు మూడో ప్రైజ్ అందించాలని చెప్పి మనం చేస్తున్నాం.
గాయత్రి గారు మూడు మూడో ప్రైజ్ తీసుకున్నారు. ప్రైజులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు మంచి చక్కని డ్యాన్స్ వస్తుంది. కాబట్టి మీరు అందరూ తిలకించాలని చెప్పి మరొకసారి మనవి చేస్తున్నాం. Thank you నాన్న గాయత్రి. ఆ రెండో ప్రైజ్ తీసుకోవడానికి గాయత్రి గారు రావాలి. రెండో ప్రైజ్ ఎనిమిదో నంబర్ గాయత్రి గారు ముందుకు రావాలి. మన YouTube teacher Rammohan sir Rammohan sir గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మా union YouTube union sir Rammohan sir మరి రెండో ప్రైజ్ సారు చేతుల మీదుగా మన గాయత్రి గారు తీసుకుంటున్నారు. గాయత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మళ్ళీ వచ్చే సంవత్సరం సంవత్సరం మొదటి
వాళ్ళిద్దరి చేతులు.
సిఐటియు జాతీయ మండల కార్యదర్శి డేల్ మండల అధ్యక్షులు రామంజనేయులు రహిమన్ గారిని మొదటి ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. మొదటి ప్రైజు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. మళ్ళా నెక్స్ట్ సంక్రాంతి కొరకు మన మా సారన్ గారు మళ్ళా మొదటి ప్రైజ్ కట్టడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. మిగతా మిగతా ప్రైజ్ ఇచ్చేటప్పుడు కష్టం. ఆ క్లాస్ కొట్టడమా ఎంకరేజ్ చేయండి. రాజే తర్వాత సరైన క్లాస్ కొట్టడమా వాణి వాణి జయశ్రీ గారికి బహుమతి ఇవ్వండి అన్న రాయన అక్షయ అదేనా తీసుకున్నా.
ఇటు తిరిగమ్మా, ఇటు తిరిగి తల్లి.
వైష్ణవి వైష్ణవి వైష్ణవి.